అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే 6th class నుంచి 10th class వరకు నేను ఒక్కొక్క లెసన్తో సహా ఒక్కొక్క లెసన్ నుంచి బిట్స్ 50 నుంచి 100 వరకు ఒక్కొక్క లెసన్కి బిట్స్ ఇలా 6th class, 7th class, 8th class, 9thలో ఇంకో కొన్ని ఉన్నాయి, 10th class మొత్తం ఇలా చేశానండి. చాలా మంచి రెస్పాండ్ వస్తుంది దానికి. అండ్ చాలా బాగున్నాయి మేడం అని చెప్తున్నారు. ట్రిక్స్తో కూడా చేశానండి. సో చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, చాలా బాగా అర్థమవుతుంది మేడం అని చెప్తున్నారు. అండ్ చాలా గుర్తుకుంటాయి మేడం, ఇలా ఇంకా చెయ్యండి అని చెప్తున్నారు. ఇంకా చేయడానికి ప్రయత్నిస్తానండి తప్పకుండా. కానీ మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇలాగే లైక్ చేస్తూ, కామెంట్స్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you, thank you, thank you, thank you so much అండి. అయితే ఇదిగోండి, అన్నీ ఓన్గా ఏం కావండి, చాలా చూసినవి, విన్నవి, ఇంకా జాబ్ వచ్చిన వాళ్ళ బుక్స్లు చూసినవి, ఇంకా వీడియోస్ చూసినవి, అవన్నీ నా ఓన్గా ఏం కొన్ని కొన్ని అన్నీ కలిపి ఉన్నాయి ఇంకా. ఓకే, కాకతీయుల శాసనాలు. ఓకే, కాకతీయుల శాసనాలు ఒకసారి సింపుల్గా చూద్దాం. ఓకే, కాకతీయుల మూల పురుషుడు, కాకతీయుల మూల పురుషుడు ఎవరు? వెన్న భూపతి. కాకతీయుల మూల పురుషుడు వెన్న భూపతి. అయితే ఇది శాసనం బయ్యారం శాసనం తెలియజేస్తుంది. కాకతీయుల మూల పురుషుడు బయ్యార శాసనం తెలియజేస్తుంది. అయితే ఈ శాసనాలు అది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే, కాకతీయుల మూల పురుషుడు ఎవడు? వెన్నభూపతి. వెన్నభూపతి అది బయ్యారం శాసనం, బయ్యార శాసనం వేసించు. అయితే ఏం చేయాలంటే, బయ్యా కేజీ వెన్న ఎంత, బయ్యా కేజీ వెన్న ఇవ్వు అని అడగాలి. బయ్యా కేజీ వెన్న ఎంత అని అడగవచ్చు, లేదా బయ్యా షాప్కి వెళ్ళి బయ్యా కేజీ వెన్న ఇవ్వండి. వెన్న అంటే వెన్న భూపతి. ఓకే, బయ్యా అంటే బయ్యార శాసనం. ఒక 2 సార్లు ఎప్పుడంటే చాలా సింపుల్గా, చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోండి, తప్పకుండా గుర్తుంటాయి. గుర్తుపట్టే ప్రయత్నం కూడా చేస్తారు తప్పకుండా. ఎందుకంటే వెన్న భూపతి బయ్యార శాసనం, బయ్యార శాసనం. ఓకే, వెన్న భూపతి, బయ్యా కేజీ వెన్న ఇయ్యి. మీకు గుర్తు పడతారా? తప్పకుండా గుర్తుపడతారు. ఈ మొత్తం వీడియో చూసినాక చెప్పండి, తప్పకుండా మీకు గుర్తుంటాయి. తర్వాత కాకర్త్య గండన మాగల్లు శాసనం, మాగల్లు శాసనం, కాకర్త్య గండన మాగల్లు శాసనం వేసిండు. చాలామందికి ఇప్పుడు మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు సోషల్ అంటే కూడా చాలా భయం. కాబట్టి ఇలా తప్పకుండా టిప్స్తో గుర్తుంచుకోవాలి. అంటే ట్రిక్స్తో ఇలా చిన్న చిన్నగా గుర్తుంచుకుంటే అందులో 10 పెట్టుకున్నా ఖచ్చితంగా 6 అయినా గుర్తుంటాయండి. చాలామంది జాబ్ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇలాగే చదువు ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా. అయితే చూడండి, ఇది ఏంటంటే ఈ కాక మా గల్లీలోనే ఉంటాడు, ఈ కాక మా గల్లీలోనే ఉంటాడు. కాక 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 ఈ కాక మా గల్లీలోనే ఉంటాడు, మా గల్లీలో, మా గల్లీలో ఉంటాడు. ఎంత సింపుల్ కథం. ఏవో మీరు ఇప్పుడు చూడండి, ఎంత బుక్స్లు చదివినా ఎన్నిసార్లు చదివినా కూడా గుర్తుండేది ఒక్క నిమిషంలో గుర్తొస్తుంది చూడండి. కాకర్త్య గండన ఎవరు? మాగల్ల శాసనం, మాగల్ల శాసనం. కాక కాక అని రాగానే ఇప్పుడు మాగల్ల శాసనం గుర్తు రాకపోతే నన్ను అడగరు. కాక కాక, ఈ కాక మా గల్లీలోనే ఉంటాడు, ఈ కాక మా గల్లీలోనే ఉంటాడు. ఓకే, ఇంకోటి మాగల్లు శాసనం వేయించిన వారు, మాగల్లు శాసనం వేయించిన వారు దానార్ధనవుడు, దానార్థుడు, దానార్థవుడు, దానార్థవుడు, దానార్థవుడు. అయితే మా గల్లీలో ఫ్రీగా బోర్ వేయించాడు ఎవరు? దానకర్ణుడు. మా గల్లీలో, మా గల్లీలో, మా గల్లీలో, మా గల్లీలో ఫ్రీగా బోర్ వేయించాడు ఎవరు? దానకరుడు. దానకుడు ఎవరు వేయించాడు? దానార్థవుడు, దానార్థవుడు. ఏమిటి? దానార్థవుడు, దానకర్ణుడు, దానార్థుడు. ఇక దానకర్ణుడు అంటారు కదా, దానం ఇచ్చాడు. మా గల్లీలో ఏమిచ్చిండు? ఫ్రీగా బోర్ వేయించిండు. ఫ్రీగా బోర్ వేయించినందుకు మాగల్లు ఈడ మాగల్లు శాసనం వేయించిండు, ఈడ బోర్ వేయించిండు. ఓకే, మా గల్లీలో బోర్ వేయించిండు, మా గల్లీలో వేయించిండు బోరు. ఓకే, తర్వాత కాకతీయుల గురించి మొదటిసారి తెలియజేసేది, మొదటిసారి తెలియజేసేది కూడా మాగల్లు శాసనమే, మాగల్లు శాసనమే. కాకతీయుల గురించి మొదటిసారి తెలియజేసేది మాగల్లు శాసనం. అయితే ఇది చెప్పండి, ఇది ఇట్లా పెట్టుకో, గుర్తుపెట్టు. కాకతీయ స్కూలు ఫస్ట్ బ్రాంచ్ మాగల్లిలోనే. కాకతీయుల first branch, Kakatiya school first branch మాగల్లిలోనే, మాగల్లి, మాగల్లిలోనే, మాగల్లి. ఇప్పుడు మీకు గుర్తుంటుంది చూడండి, మాగల్లి. ఓకే, కాకతీయుల ఫస్ట్ది తప్పకుండా గుర్తుంటుందండి. ఇట్లా చిన్న చిన్నగా హాస్యంగానైనా పెట్టుకోవచ్చు. ఓకే, తప్పకుండా గుర్తుంటుంది. తర్వాత సామంత విష్టి, సామంత విష్టి వంశానికి చెందిన వారని తెలుపుతుంది. ఏంటిది? మాగల్లు శాసనమే తెలుపుతుంది. మాగల్లు శాసనమే తెలుపుతుంది. ఏమని తెలుపుతుంది? సామంత విష్టి వంశానికి చెందిన వారని తెలుపుతుంది. ఏ శాసనం? మాగల్లు శాసనం, మాగల్లు శాసనం. అయితే ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే సామంత విష్టి వంశానికి చెందిన వారు అని, సామంత విష్టి వంశానికి చెందిన వారని తెలుపుతుంది. ఏంటిది? మాగల్లు శాసనం. అయితే ఏమన్నారంటే సామంత, సమంత, ఇగో సామంత, ఈ సమంత ఉష్టి విష్టి విష్టి గెస్ట్ హౌస్కి వచ్చింది. సమంత గెస్ట్ హౌస్కి మా గల్లీలోనే ఉంది. సమంత గెస్ట్ హౌస్ మా గల్లీలోనే ఉంది. సమంత గెస్ట్ హౌస్ మా గల్లీలోనే ఉంది. సామంత విష్టి వంశానికి చెందిన వారిని వారినని తెలుపుతుంది, వారి అని తెలుపుతుంది, వారు అని తెలుపుతుంది. మాగల్లు శాసనం ఏమన్నా సమంత గెస్ట్, గెస్ట్ అంటే ఇక విష్టి, సామంత అంటే సమంత, సమంత, మా గల్లీ అంటే ఇగో మా గల్లీ, మా గల్లీలోనే ఉన్నది. సమంత వాళ్ళ గెస్ట్ కూడా, సమంత వాళ్ళ గెస్ట్ హౌస్ ఎక్కడుంది? మా గల్లీలోనే ఉంది. ఓకే. బయ్యారం శాసనం వేయించిన వారు? ఇవి శాసనాలు తెలిపినవి, వేయించినవి. బయ్యారం శాసనం వేయించిన వారు మైలాంబ, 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 మైలాంబ. బయ్యారం శాసనం వేయించిన వారు ఎవరు? మైలాంబ. అంటే ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఇప్పటివరకు మనం ఏమనుకున్నాం? బయ్యారం అంటే బయ్యనే అనుకున్నాం కదా. బయ్య, బయ్య 10 కేజీల మైదాపిండి, మైదాపిండి మైలాంబ, మైదాపిండి మైలాంబ, బయ్యనే మళ్ళా బయ్య, బయ్య అంటే బయ్యారం. కాకతీయుల బయ్యని గుర్తుపెట్టుకోవాలి. బయ్యార శాసనంలో వేయించిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా అని తెలిపిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఓకే. తర్వాత ఇది గుర్తుపెట్టుకోండి, లేదంటే బట్టలన్నీ బహిరంగం చేసి మైల మైల చేసి, బట్టలన్నీ బహిరంగం, బయ్యారం బహిరంగం, బట్టలన్నీ బహిరంగం అంతా బయటేసిరు, అల్మార్లకి వెళ్ళి మొత్తం బయటేసి పిల్లలు ఏం చేసిరు? మైల మైల చేసిరు, మైల మైల చేసిరు, అన్ని మైల మైల చేసిరు. ఓకే. ఇప్పుడు ఎట్లా గుర్తుంటుందో చూడండి, మా గుర్తుంటుంది. ఇప్పుడు వింటేటప్పుడు మీకు బోర్ అనిపించినా తప్పకుండా అక్కడ గుర్తుపడతారు. కాకతీయుల రుద్రవంశానికి చెందిన దుర్నాయులు అని తెలిపింది ఎవరు? మళ్ళీ వీదే తెలిపింది, బయ్యార శాసనం తెలిపింది, బయ్యార శాసనం. ఓకే. కాకతీయులు శూద్ర వంశానికి చెందిన దుర్జయులు అని తెలిపినది ఏ శాసనం అంటే బయ్యారం, బయ్యారం శాసనం. అయితే దీనికి కోడు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే కాకా కాకా నువ్వెవరు అని అడిగితే, కాకా కాకతీయులు, కాకా కాకతీయులు నువ్వు ఎవరు అని అడిగితే కాకతీయులు ఏమంటే నేను శూద్రుడు, నేను శూద్రుడు అని తెలిపిండు. తెలిపితే బయ్య ఏం చేసిండు? ప్రేమతో అన్నం పెట్టిండు. బయ్య ఏం చేసిండు? శూద్రుడు అన్నా కూడా ప్రేమతో అన్నం పెట్టిండు. ఓకే. బయ్య, బయ్యార శాసనం, బయ్య ప్రేమతోటి శూద్రుడు. ఓకే, శూద్రుడు, శూద్ర వంశానికి చెందినవారు అని చెప్పింది. కాకతీయులు శూద్ర వంశానికి చెందినవారు అని ఎవరు చెప్పారు? బయ్య చెప్పిండు, బయ్యారం. ఓకే. బయ్యతోటి గుర్తుపెట్టుకోవాలి మొత్తం. హనుమకొండ శాసనం, హనుమకొండ శాసనం రుద్రదేవుడు, హనుమకొండ శాసనం రుద్రదేవుడు. ఏం లేదు, హనుమకొండలో రుద్రాక్ష చెట్టు ఉంది, హనుమకొండలో రుద్రాక్ష చెట్టు ఉంది, రుద్రాక్ష చెట్టు ఉంది. హనుమకొండలో ఏముంది? రుద్రాక్ష చెట్టు ఉంది. ఓకే. రుద్రదేవుడు, హనుమకొండ రుద్రదేవుడు.
మోటుపల్లి అభయ శాసనం. మోటుపల్లి అభయ శాసనం ఎవరేసిరు? గణపతి దేవుడే. గణపతి దేవుడు, గణపతి దేవుడు. సో గణపతి అభయహస్తం, దేవుడని పెట్టకపోయినా ఇక్కడ గణపతి అభయహస్తం, అభయశాసనం, అభయశాసనం, అభయహస్తం, అభయశాసనం, అభయహస్తం, గణపతి అభయహస్తం, గణపతి దేవుడి అభయహస్తం, ఏదైనా పెట్టుకోవచ్చు. మోటుపల్లి, మోటుపల్లి. ఓకే, గణపతి దేవుడు మోటుపల్లి. మల్కాపురం, మల్కాపురం శాసనం, అది కూడా గణపతి దేవుడు. గణపతి దేవుని ఇది ఎట్లా కోడ్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే గణపతి దేవుని వాహనం ఏంటిది? ఎలక, ఎలక మల్క, మల్క. గణపతి దేవుడు మల్కాపురం శాసనం, మల్కాపురం శాసనం. గణపతి దేవుని వాహనం ఏంటిది? ఎలక. కనిపిస్తుంది ఇక్కడ ఎలక, ఎలక మల్కాపురం, ఎలక మల్క. ఓకే, ఎలక మల్క గుర్తుపెట్టుకోరు. ఎలక ఒక మల్క, ఎలక మల్క. ఓకే, చందుపట్ల శాసనం, చందుపట్ల శాసనం పువ్వుల ముమ్మడి, పువ్వుల ముమ్మడి. ఎవరేసిరి పువ్వుల ముమ్మడి? చందుపట్ల శాసనం. చందు ముమ్మడి అంటే అమ్మడి, చందు అంటే ఇక చందు, చందు అమ్మడికి పువ్వులు ఇచ్చిండు, చందు అమ్మడికి పువ్వులు ఇచ్చిండు, చందు అమ్మడికి పువ్వులు ఇచ్చిండు. ఇదిగో ఇట్లా సిమిలర్ అట్లాగా దగ్గర దగ్గరగా ఉన్నాయి చూడండి. చందు, చందు ముమ్మడి అమ్మడి, ముమ్మడి అమ్మడి, అమ్మడి నీ వారం అట్లా అమ్మడి. ఓకే, ఏమి ఇచ్చిండు అమ్మడికి? చందు అమ్మడికి ఏమి ఇచ్చిండు? పువ్వులు ఇచ్చిండు. మస్తు ఈజీ గుర్తుపట్టవచ్చు చూసారా. విలాస తామ్ర శాసనం, విలాస తామ్ర శాసనం ప్రోలయనాయుడు, ప్రోలయనాయుడు ఎట్లయినా నాయుడు విలాస జీవితం గడిపాడు. ఓకే, నాయుడు విలాస, విలాస జీవితం గడిపాడు. విలాస నాయుడు, విలాస ప్రోలయనాయుడు. ఓకే, ఓకే, సింపుల్ అయిపోయిందా? తర్వాత కలువచేరు శాసనం, కలువచేరు శాసనం రెడ్డి రాణి అతని తల్లి, రెడ్డి రాణి అతని తల్లి. కలువచేరు శాసనం రెడ్డి రాణి అతని తల్లి. ఎట్లా కొడతాడు? కలువ చేను వెళ్తే వెళ్ళిర్రు అందరూ. కలువ, కలువ ఏటు పోయారు? చేనుకు పోయారు. కలువ చేనుకు పోయారు, వెళ్ళిర్రు అక్కడికి. వెళ్తే అక్కడ ఏం చేసిర్రు? రెడ్డి గారి తల్లి ఉన్నారు. ఆ చేను ఎవరిది? రెడ్డి గారిది. రెడ్డి గారు అక్కడ ఎవరున్నారు? వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ తల్లి ఉన్నది, రెడ్డి గారి తల్లి ఉన్నది, రెడ్డి గారి తల్లి. మీరు ఇక్కడ కామా పెట్టుకోరు. రెడ్డి గారి తల్లి ఉంది ఎక్కడ? కలువ చేనులో. కలువ చేరు, కలువ చేరు, చేరు అంటే చేను, కలువ అంటే కలువ. ఓకే, కలువ చేనుకు పోతే పోతున్నాం, ఎటు పోతున్నాం అంటారు కదా పల్లెటూరులో, ఎటు పోతున్నాం అంటే కలువ పోతున్నాం ఇయ్యాలని. కలువ పోతున్నాం, కలువ ఏడికి పోతురు? చేనుకు పోతురు. చేనులో ఎవరున్నారు మరి అక్కడ? ఈ రెడ్డి గారిది కదా చేను. మరి రెడ్డి గారి వాళ్ళ అమ్మ కూర్చున్నది, రెడ్డి గారి తల్లి, రెడ్డి గారి తల్లి, కలువ చేను రెడ్డి గారి తల్లి. ఎట్లా గుర్తుండదు చూడరు. ఓకేనా? మీకు నచ్చితే మాత్రం ఉపయోగపడుతుంది అంటే ఏదైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. సిమిలర్గా ఇంకా మీకు నచ్చినవి కూడా మీరు పెట్టుకోవచ్చు. లేదు మీకు ఇంతకంటే ఇంకా ఎక్కువ వస్తే దయచేసి రాస్తున్నారు కూడా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. వీళ్ళు కూడా రాస్తున్నారు. రాయడం వల్ల ఏమవుతుందంటే దాన్ని నిబద్ధతోటి చదువుతారు. ఇప్పుడు నేను క్రియేట్ చేయాలి అంటే ఇప్పుడు కలువ చేరు, ఇది నేనే క్రియేట్ చేసిన కలువ చేరు శాసనం, వీటన్నిటి గురించి తెలవాలి, దీనికి అర్థం కూడా తెలవాలి. అయ్యో మళ్ళీ రెడ్డి గారి మళ్ళీ ఇది సెంటెన్స్ ఫామ్ కావాలి, ఎంత నిబద్ధత ఉండాలి, ఉంటే అది వస్తుంది. వస్తే ఇక మనకు అది ఎట్లా కాన్షియస్లో పడిపోతుంది, ఇక ఎప్పటికీ గుర్తుంటుంది. మీరు కూడా ఇంతకంటే మంచి ఉంటే ఇంకా మీకు అవైలబుల్గా ఉంటే ఇంకా మీరు కూడా రాయండి, ఓకేనా? ఇప్పుడు చాలామంది రాశారు, చాలా చెరసాలు అవి ఇవి రాశారు, ట్రిక్స్ వాళ్ళకి తెలిసినవి. చాలామందిలో సృజనాత్మకత ఉంటుంది కానీ అవకాశం రాదు. ఇప్పుడు వస్తుంది కదా అవకాశం, మీరు కూడా రాయండి. మీరు కూడా చాలామంది అలా మిమ్మల్ని కూడా లైక్ చేస్తారు కదా, <laughs> మిమ్మల్ని కూడా బటన్ ఒత్తుతారు కదా, ఓకే, ఇట్లా లైక్ చేస్తారు కదా, మీకు కూడా రిప్లై ఇస్తారు కదా. సో మీరు కూడా చేయండి, ఓకేనా? ప్లీజ్ మీకు కూడా చేస్తే నేను కూడా దాంట్లో రాసుకుంటాను కదా, ఇంకా అవి చూసి వేరే కూడా చేయొచ్చు. ఓకే, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you for watching.